idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా ఇప్పుడున్న జనరేషన్లో వస్తున్న మార్పులను చూస్తే మీకు ఆశ్చర్యం కలగక తప్పదు. ముఖ్యంగా జంజీ ఈ జనరేషన్లో చాలా మార్పులు, విచిత్రమైన మార్పులు. ముఖ్యంగా చెప్పాలి అంటే వాళ్ళు చేసే అప్పులు విషయంలో మీరు ఒక ఆశ్చర్యం కలగ తప్పదనమాట. 2025 సంవత్సరమే తీసుకోండి, మొదటి 6 నెలల్లో ఈ జనరేషన్ చేసిన అప్పుల శాతం ఎంతో తెలుసా? అక్షరాల 37% అంట. అంటే దాదాపు 100 మందిలో 70 నుంచి 80 మంది వరకు విలాసవంతమైనటువంటి ట్రావెలింగ్ కోసమే అప్పులు చేశారు. మీరు విన్నది నిజమే. వాళ్ళు అప్పులు చేసింది ఏదో హౌస్ కట్టడానికో, లేకపోతే వాళ్ళ లైఫ్లో ఒక పెద్ద గోల్ని అచీవ్ చేసుకోవడానికో, లేకపోతే కనుక ఫైనాన్షియల్గా స్టెబిలిటీగా నిలబడడం కోసమో కాదు, కేవలం ట్రావెలింగ్ అండ్ ఎంజాయ్మెంట్ కోసమే. ఎస్, అసలు ఈ జనరేషన్ని చూస్తే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇదే జనరేషన్లో ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఇదే పని చేస్తున్నారా అంటే కాదు. ఇందులో 36% మంది ఇదే జనరేషన్ చెందిన యూత్ వాళ్ళ నిత్యావసరాల కోసం కూడా అప్పులు చేస్తున్న పరిస్థితి. ఇంట్లో సరుకుల కోసమో, లేకపోతే రోజువారీ అవసరాల కోసమో, లేకపోతే కనుక వాళ్ళ హెల్త్ ఇష్యూస్, పేరెంట్స్, లేకపోతే రెస్పాన్సిబిలిటీస్ కోసమే. ఇదే జనరేషన్లో 2 వేరియేషన్స్ కనిపించడానికి కూడా కారణాలు ఉన్నాయి. కొంతమంది వాళ్ళ ట్రావెలింగ్ స్టేటస్లను పెట్టుకొని అదే స్టేటస్ని భావిస్తూ ఉంటే, మరికొంతమంది అయితే వాళ్ళ నిత్యావసరాల కోసం పరుగులెడుతూ పాకులాడుతున్న పరిస్థితి. అసలు ఈ జనరేషన్లో యూత్ ఇలా ఉండడానికి గల కారణము లేకపోలేదు. దీనికి ఉదాహరణ చెప్పుకుంటే, ఒకప్పుడు మన పూర్వీకులు కానీ మన ముందు తరం వాళ్ళు కానివ్వండి, వాళ్ళు కనుక అప్పు చేశారు అని అంటే మాత్రం అదొక పెద్ద భారంగా భావించేవాళ్ళు. లేదా కొన్ని సంవత్సరాల తరబడి కష్టపడి పనిచేసి రూపాయి రూపాయి కూడబెట్టి, ఆ కూడబెట్టిన డబ్బుని ఒక ఏదో విజయవంతమైనటువంటి ఒక ఇల్లు నిర్మాణానికో, లేకపోతే ఇంట్లో పిల్లల చదువులకో, లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళ కోసమో ఒక నిర్దిష్టమైన పనికి ఉపయోగించేవాళ్ళు. అది సాధించిన తర్వాత వాళ్ళ లైఫ్లో ఒక పెద్ద గోల్ సాధించాము, ఒక పెద్ద బాధ్యతకు మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామని భావించేవాళ్ళు. కానీ ఇప్పుడున్న జనరేషన్, ముఖ్యంగా కూడాను ఈ 1997 నుంచి 2012 మధ్య పుట్టినటువంటి, అంటే దాదాపు 14 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ టు 20 ఇయర్స్ మధ్య ఈ జెన్జీ జనరేషన్ కొంచెం డిఫరెంట్. ఎన్నో లక్షలు అప్పు చేసి నెలల తరబడి ఈఎంఐలు కట్టుకొని ఎన్నో సంవత్సరాల తరబడి అదే ఈఎంఐ కోసం జాబులు చేయటం మా వల్ల కాదు. అందుకనే తాత్కాలిక ఆనందాల కోసం తాత్కాలిక సంతోషాల వైపు మొగ్గు చూపుతున్నారు. అందులోనూ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లోన్ రావడం చాలా సులభం అన్నమాట. మీరు కొద్దిపాటి జాబ్ ఉన్నా సరే ఎన్నో కోకొల్లల యాప్ల్లో కనుక మీకు జీరో కమిషన్, అంటే మన డాక్యుమెంట్స్ లేకుండానే, ఎటువంటి వెరిఫికేషన్స్ లేవు, జస్ట్ మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్, పాను లాంటి చిన్న చిన్న వెరిఫికేషన్స్తోనే 5 to 10 మినిట్స్లో మీకు లోన్ వచ్చేస్తున్న పరిస్థితి.
చాలామంది యువత దీనికి అలవాటు పడిపోయారు. వాళ్ళు గంటల తరబడో, వేళ్ల తరబడో, రోజుల తరబడో లక్షల లక్షలు సంపాదించి ఇల్లులు కట్టడమో, లేకపోతే భూములు కొనటమో, లేకపోతే ఇంకొకటో దానికి కాకుండా ప్రజెంట్ మేము ఎంత హ్యాపీగా ఉన్నాం అనేది మాత్రమే చూసుకుంటున్నారు. దానికి వాళ్ళకు దొరికినటువంటి ఒక మార్గం లోన్స్. ఆ లోన్స్ కూడాను వితిన్ 5 to 10 మినిట్స్లో. మీరు నమ్ముతారా, ఈ భారతదేశంలో 25వ సంవత్సరం 2025లో కేవలం ఐఫోన్స్ని 70% ఐఫోన్స్ని ఈఎంఐలోనే అమ్మారంట. ఇది ఒక్క ఉదాహరణ చాలు యూత్ ఈఎంఐ బారిన ఎంతగా బానిసైపోయారనేది. ఇకపోతే ఇదే జనరేషన్ అంటే నేను వేరే దేశాన్ని వేరే దేశ యువతతో పోల్చి చెప్తున్నందుకు తప్పుగా తీసుకోకండి. చైనా లాంటి ఆ దేశంలో ఇదే జెన్జీ జనరేషన్ కొంత ఆపోజిట్గా ఉన్నారు. అక్కడ యువత, ఇదే జనరేషన్లో ఉన్నటువంటి యువత రోజు వాళ్ళు గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, బిజినెస్ థాట్స్ వైపు మొగ్గు చూపుతున్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ని వాళ్ళ థాట్స్ని ఇంటెలిజెన్స్ వైపు పరుగులు తీస్తున్నారు. వాళ్ళు డిఫరెంట్గా ఉన్నారు అని నేను చెప్పడం లేదు, కానీ యూత్ మన దేశంలో ఎందుకు ఇలా ఉంది అని అంటే మాత్రం ఎక్కడో ఎవరో చేసినటువంటి 2-3 పోస్టులను చూసి, లేకపోతే అవతల వాళ్ళ విలాసవంతమైన జీవితాన్ని, లేకపోతే అవతల వాళ్ళ యొక్క స్టేటస్లను చూసి వీళ్ళు కూడా అదే లెవెల్ స్టేటస్ని ప్రజెంట్ చేయాలి, వాట్సాప్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోవాలన్నటువంటి ఆతృతతో వాళ్ళకున్నటువంటి కొద్దిపాటి జీవితాన్ని అదే ఆనందం అనుకొని తాత్కాలికమైన అప్పులు చేస్తూ ఆ చేసిన అప్పుల్ని ఒక నిర్దిష్టమైన పని కోసమో లేకపోతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసమో కాకుండా అప్పటికప్పుడు చేస్తున్న ఎంజాయ్మెంట్ కోసం ఎంజాయ్ చేసి హోటల్స్, పార్కులు, షికార్లు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులకి ఫ్రెండ్స్తో వెళ్ళిపోవటము, అక్కడ దిగిన ఫొటోస్ని వాట్సాప్లోనూ ఇన్స్టాలోనూ స్టేటస్లుగా పెట్టుకుని అదే స్టేటస్గా భావిస్తున్నారు. నిజంగా ఇటువంటి తాత్కాలిక ఆనందాలు మీ లైఫ్లో మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అవ్వటానికి ఉపయోగపడతాయా? ఎవరో ఏదో చేశారు మనము అదే చెయ్యాలి అనే దారిలో ప్రయాణం చేస్తూ మీ లైఫ్ని మీరే కిల్ చేసుకుంటున్నారు అనేది ఇప్పటి జనరేషన్లో ఉన్నటువంటి పెద్ద సమస్య అన్నమాట. ముఖ్యంగా కూడాను వాళ్ళు ఎక్కువగాను అంటే పేషెన్సీ లెవెల్స్ అనేవి ఈ జనరేషన్కి చాలా తక్కువ ఉన్నాయనేది చాలా సర్వేల్లో బయటపడ్డ నిజం. అంతేకాకుండాను ఈరోజు మేము ఎంత హ్యాపీగా ఉన్నామో చాలు, మాకు మనీ అవసరం లేదు, మాకు కావాల్సింది ఎంజాయ్మెంటే అనే సర్వేస్ కూడా చాలానే వచ్చాయి. ముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి యువత ఇటువంటి లైన్స్లో ప్రయాణం చేయడం అంత మంచిది కాదంటున్నారు. ఎందుకనంటే ఈ జనరేషన్ నేటి తరమే రేపటి పౌరులు అన్నట్టు మనకు ఒక సామెత ఉంటుంది. ప్రతి జనరేషన్ కూడా నెక్స్ట్ 20, 25, 30 ఇయర్స్ తర్వాత దేశ అభివృద్ధిలోనూ వాళ్ళ లైఫ్ సెటిల్మెంట్లోనూ చాలా గట్టి పునాది వేసుకుంటేనే తప్ప ఆ తర్వాత వచ్చే జనరేషన్స్ కూడా అది బేస్గా ఏర్పడదు. కానీ ఇప్పుడున్న జనరేషన్ అటువంటి ఆలోచనలు ఏమీ చేయకుండా తాత్కాలికమైన ఆనందాలకు, సంతోషాలకు విచ్చలవిడిగా డబ్బులు అప్పులు చేసుకుంటూ ఖర్చు పెడుతూ పోతూ ఉంటే అది నిజంగా స్టేటస్సా లేకపోతే ఇంకోటి ఏంటా అనేది ఇప్పుడున్న జనరేషన్ ఆలోచించాలి.